జెండర్ ఈక్వాలిటీ అంటే చట్టపరంగా ఈ జెండర్ ఈక్వాలిటీ కోసం కొట్లాడి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వారి జెండర్ ఈక్వాలిటీ పైన సరే భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నుంచే వారు హిందూ కోడ్ బిల్ ఆలోచన చేసి ప్రవేశపెట్టి సుదీర్ఘంగా చర్చించి అంతిమంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత లా మినిస్టర్ గా వారు ప్రవేశపెట్టినటువంటి హిందూ కోడ్ బిల్ ఈ భారతదేశంలో మహిళలకి జెండర్ ఈక్వాలిటీ కాదు, సెల్ఫ్ రెస్పెక్ట్ తో కూడినటువంటి అనేక రకాల చట్టాలను తీసుకొని రావడానికి పునాది చేశారు. అది హిందూ సక్సెషన్ యాక్ట్ కావచ్చు, లేకపోతే ఈక్వల్ రెమ్యూనరేషన్ యాక్ట్ కావచ్చు, లేకపోతే డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ కావచ్చు. ఇంకా మనందరికీ తెలిసిందే, ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు మెటర్నిటీ బెనిఫిట్స్ ఉండాలి, లీవ్ ఉండాలని కూడా వారు తీసుకొచ్చింది. బహుశా చాలా మంది భారతదేశంలో ఉన్న సమాజంలో మోస్ట్ అప్రెస్ సప్రెస్ ఎవరున్నారంటే అది గతంలో ఈ భారత రాజ్యాంగం రాకముందు మహిళలే మొట్టమొదటి సప్రెస్ క్లాస్. ఏ క్యాస్ట్ అయినా ఏ రిలీజన్ అయినా. సో అటువంటి వారందరికీ ఈక్వల్ రైట్ ఇస్తూ సెల్ఫ్ రెస్పెక్ట్ తో జెండర్ ఈక్వాలిటీతో బతకాలని, అటువంటి పరిస్థితులు ఇక్కడ కల్పించాలని, అటువంటి చట్టాలు రావాలని భారతదేశానికి దశ దిశ నిర్దేశం చేస్తూ అంది వచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవటంతోనే ఈ జెండర్ ఈక్వాలిటీని మనం రక్షించుకోగలం. సంవిధాన్ బచావ్ అనేది అత్యంత ప్రధానమైనది. అంటే అది మనల్ని అందరూ రక్షిస్తుంది. రాజ్యాంగాన్ని రక్షించడం ద్వారా దాంట్లో పొందుపరిచినటువంటి ఆ ఈక్వాలిటీకి సంబంధించినటువంటి అన్నింటినీ కూడా మనం పొందటానికి అవసరం, అవకాశం అన్నీ ఉన్నాయి. సరే, ఈనాటి ప్రభుత్వం కూడా జెండర్ ఈక్వాలిటీ పైన ప్రత్యేకంగా దృష్టి సారించడమే కాకుండా తీసుకొచ్చినటువంటి పాష్ యాక్ట్ కూడా సంపూర్ణంగా అమలు చేయాలనేటువంటి ఆలోచనతోనే ముందుకు పోతా ఉన్నాం. జెండర్ ఈక్వాలిటీ అనేది సహజంగా డిపెండెన్సీ ఎప్పుడైతే మనకు లేకుండా పోతుందో అప్పుడు మనకి మనం మన కాళ్ళ మీద మనం నిలబడుతూ, మన ఆత్మగౌరవంతో మనం బతుకుతూ, ఇండిపెండెంట్ గా ఎప్పుడైతే మనం బతకడానికి అవకాశం ఉంటుందో అప్పుడు ఈ డిపెండెన్సీ అనేది లేకుండా ఈ జెండర్ ఈక్వాలిటీ కోసం సీరియస్ గా కొట్లాడి నిలబడగలిగినటువంటి స్తోమత దొరుకుతుంది.
ఇప్పుడు మహిళా డిప్యూటీ సీఎం సార్కి ఫెలిసిటేషన్ జరుగుతున్నది.